Jaganmohan Reddy చేస్తున్న నేను సిద్ధం నా వార్డు సిద్ధం అనే బస్సు యాత్ర చాలా సక్సెస్ఫుల్గా సాగుతుందని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందంటారా?
అది అంబటి రాంబాబుని అడగాలి, లేదా కొడాలి నానిని అడగాలి, లేదంటే రోజాని అడగాలి. నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
అర్థం కాల, వాళ్ళ ముగ్గురికి దీనికి ఏం సంబంధం?
మరి వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డిని ఈ బాగా పైకెత్తింది వాళ్ళే, ఆ సిద్ధం సభలు బాగా ఇది చేస్తుంది వాళ్ళే. వాళ్ళని అడగకుండా నన్ను ఎందుకు అడుగుతావు?
అంటే చూస్తున్నారు కదా ప్రజలుగా మీరు.
ఏ ప్రజలు, మేము ప్రజలేనండి, చూస్తున్నాము. మేము మా మీద మేము చెప్పులు వేసి వేయించుకుంటాము, లేకపోతే సిద్ధం సభలకి జనం రాకపోతే గ్రాఫిక్లు వేసుకుంటాం. మీకేందంత నొప్పి?
అంటే మొన్న చెప్పులు వేసింది కూడా అబద్ధం అంటారా?
అబద్ధం ఉంది. ఎవరన్నా మనకు సింపతి రావాలంటే మా మా మేము మేము చెప్పులు వేసుకోవాలి, రేపు పొద్దున బాంబులు వేసుకోవాలి, ఇవన్నీ చాలా ఉండే అబ్బా మాకు. ఏం మాట్లాడుతున్నారు మీరు?
అదేంది అర్థం కాల. అంటే ఇది మళ్ళీ ఇంకో డ్రామాకి ఏదైనా తెరదీసే అవకాశం ఉందంటారా?
అరే కంటైనర్లు వచ్చిన రోజు మమ్మల్ని పట్టుకున్న నా కొడుకు ఎవడు లేడు. ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ ఎవరన్నా కానీ మా కంటైనర్లో లారీలు చెక్ చేసే నా కొడుకు ఎవడు లేడు. మరి ఇంకేంటి, మేము అంతా సిద్ధమే, డబ్బులు పంచడానికి సిద్ధమే, లేకపోతే ఓటుకు ఐదు వేలు ఇవ్వటానికి సిద్ధమే, లేకపోతే ఇంటింటికి తిరిగేసి అందరికి పాంప్లెంట్ పంచి ఎన్నికలు కొన్ని తీసేయటానికి సిద్ధమే మేము. ఏంటయ్యా మీరు చేసింది?
కంటైనర్లో ఉంది కిచెనే కదా, చూపించారు కదా తర్వాత మీ సాక్షి ఛానల్లో.
ఏందయ్యా కిచెన్? అరే క్యాంటీన్లో కిచెన్లు ఉండయో, లేకపోతే కిచెన్లు ఉండయో, లేకపోతే దాంట్లో డబ్బులు ఉండయో అని మాకు చూపిస్తామా? మీ అందరూ చూపించాలని అవసరం ఉందా మాకు? లేదు కదా. మీ మేము మీకు చూపించాలండి, మీకు చూపించాలని అవసరం ఏమైనా ఉందా? మేము మా పది కంటైనర్లు తీసుకొస్తాము, ఒక కంటైనర్ చూపిస్తాము, అందరూ డబ్బులు పంచుకోవడానికి వెళ్తాము. లేకపోతే ఇవన్నీ మీకు అవసరమాయా? మా ఎలక్షను మా ఇష్టం, ఇది మా రాజ్యం, మా పబ్లిక్. ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అసలు నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు పరదాల మధ్య తిరిగి ఇప్పుడు బస్సు మీద ఎందుకు వచ్చారంటారు అకస్మాత్తుగా? మరి
వచ్చాము, చెప్పులు వేసుకొని సింపతి చేపించుకోవడానికి వచ్చాము, లేదా మా దాని మా దాని మీద రాళ్ళు వేపించుకోవడానికి వచ్చాము. జనం నలుగురు చూసి అబ్బో మా మీద రాళ్ళు వేస్తున్నారని చెప్పేసి మేము అందరికీ ప్రచారం చేసుకోవడానికి వచ్చాం. అంతేగాని ఏదో ఇన్ని రోజులు రాలేదు కాబట్టి అది సింపతి అన్న చూపించుకోవాలిగా మేము.
అంతే అంటారా? అంటే ప్రజల కోసం కాదంటారా? మరి ప్రజల దగ్గరికి వెళ్ళి ముద్దులు పెడుతున్నారు, చంపల్ని ఊరుతున్నారు.
అరే చెంపలు ఆడ మేము ఎప్పుడన్నా ముద్దు పెట్టినప్పుడు అన్న టచ్ చేసామా? ఏదో తలకాయ టచ్ చేసాము అంతేగాని ఆ తలకాయ దాకా తీసుకెళ్ళాము, బయట ముద్దు పెట్టాము. ఇవన్నీ తెలియని విషయాలే. ఎందుకు అడుగుతారండి మమ్మల్ని మీరు? ఎందుకు బయటేస్తారు? పక్క పార్టీ వాళ్ళ ఏంటి మీరు?
అలా అని కాదుగా, ఇక్కడ ఏంటంటే అసలుకి ఇప్పుడు నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఎక్కడికి వెళ్ళినా చెట్లు కొట్టించారు, ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టారు, ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ ఆపారు. మరి ఇప్పుడు జనాల్లోకి ఎందుకు అడుగు పెట్టారంటారు?
మేము వచ్చాం, ఇప్పుడు కూడా మాది బుల్లెట్ ప్రూఫ్ బస్సు, మీరు రాళ్ళు వేసినా చెప్పులు వేసినా కూడా ఏం మాకు తగలవు. ఏందంట మేము ఊతే ఊపించుకొని పోతాము, అది వల్ల మాకు ప్రజల్లో నాకు సింపతి పెరుగుద్ది, దానికోసమే చేస్తున్నాం. ఇవాళ వచ్చా బండి ఏదో బిందెలు తీసుకొని వచ్చారు నీళ్ళు లేవని. నీళ్ళు లేకపోతే నేనేం చేసేది? దేవుడు వాన కురిపించలేదు కాబట్టి మేము
నీళ్లు లేకపోతే ఏం చేశానంటే నిన్నటిదాకా అసలు ఇప్పుడు కూడా అధికారంలో ఉంది మీరే కదా, మీ జగన్మోహన్ రెడ్డి కదా అధికారంలో ఉంది. మరి ఆయన
అది మా ఇష్టం అబ్బా, అది మా ఇష్టం. మేము చేయదలుచుకుందే చేస్తాం, మేము అడగదలుచుకుంది అడుగుతాం. అంటే మేము చేసిన దానికి మేము అందరం బాగా చేసామని మేము చెప్పుకుంటున్నాం. ఇష్టమైతే వేయండి ఓట్లు, లేకపోతే తీసేయండి.
అది కాదు, మరి ఇప్పటికీ ముఖ్య ముఖ్యమంత్రి ఆయనే, అలాగే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంది అంబటి రాంబాబు. మరి నీటి నీటిపారుదల శాఖ మంత్రి అయి ఉండి నీళ్లు రావట్లేదని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఏం చేస్తున్నాడు మీ అంబటి రాంబాబు? మరి
అరే మాకు సుకన్యాను దీంతో నాకు పురుసత్తు లేదురా స్వామి, దొంగ నోట్లు పంచడానికి కానీ వీటికి పురుసత్తు లేదు మాకు. కానీ అట్లాంటిది మేమేం చేద్దాం, ఏం చేస్తామయ్యా? మేము మేము ఇస్తున్నాం, దొంగ నోట్లు ఇస్తున్నాము, లేకపోతేనేమో జనానికి నీళ్ళ బిందెలు ఇస్తున్నాము, ప్లాస్టిక్ బిందెలు, అది కూడా దెబ్బ తగలకుండా ఉండడానికి. ఆ స్టీల్ బిందెలు, ఈ రాగి బిందెలు అయితే మేము వెనకమాల ఆ బండ్లు వేసుకుని పోయేటోళ్ళం. ఏందా మీరు అడిగేదే?
ఈ అసలు కాదు, నీటిపారుదల శాఖ మంత్రి ప్రజలకు నీళ్లు తాగడానికి నీళ్ళు లేక ఇబ్బంది పడుతుంటే అసలు ఏం చేస్తున్నాడు అంటారు?
అబ్బా నేను చెప్పా కదా, సంజనా సుకన్యతోటి నాకు ఇబ్బడి ముబ్బడిగా ఉంది. వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంటారు మమ్మల్ని. మమ్మల్ని ఎందుకు కించపరుస్తారు మీరు?
అసలు ప్రజల బాధలు పట్టవా అసలుకి?
అరే అప్పుడు కోడిని బొచ్చు బీకామండి, చివరిలో నాలుగు గింజలు వేసామనుకో, అదే కుక్కు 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 అనుకుంటా తినుకుంటూ వస్తాయి. రేపు ఐదు వేలు
అంటే అంటే ప్రజలకి ఇప్పుడు దాకా పన్నులేసి మొత్తం పీకేసి రేపు నాలుగు రూపాయలు చిల్లర వేస్తే కనుక వాళ్ళు ఓట్లు వేస్తారు అనుకుంటున్నారా ఏంది?
అదే కదా మా మా సిద్ధాంతం అంతా హిట్లర్ సిద్ధాంతం కదా, ఇదే మా సిద్ధాంతం. అరే ఎవరన్నా అడిగారా ముస్లిం బాయ్లు షాదీ ఖానాకి ఏదేదో అంటారు కదా, దుల్హన్ దుల్హన్ పథకం, ఆయన యాభై వేలు ఇస్తాడు, నేను లక్ష రూపాయలు ఇస్తాడు. ఇచ్చిన వాళ్ళు ఎంతమందో చెప్పమనండి అయ్యా.
నాలుగు వందల యాభై మందికి ఇచ్చానని చెబుతున్నాడు.
అరే వారు స్వామి, నాలుగు వందల యాభై మంది నీ పార్టీలో మెయిన్ మెయిన్ కార్యకర్తలకు ఇచ్చినావా? మేము ఇస్తాం, మా కార్యకర్తలకు ఇచ్చుకుంటాం, మీకు ఇవ్వాలని అవసరం ఉందా?
సరే, వాళ్ళ సంగతి తీసి పక్కన పెట్టండి. ఈ రాష్ట్రానికి ఏం మేలు చేశారని చెప్పి Jaganmohan Reddy why not one seventy five అంటున్నాడు. మరి
ఏం మేలు చేసినా చేయకపోయినా మీ అందరి మీదకే తలా కాసిన పంచుతూ ఉన్నాం కదా. ఆరు లక్షల కోట్లు తీసుకొచ్చి రెండు లక్షల కోట్లు పంచాం కదా, మిగిలిన నాలుగు లక్షల కోట్లు మేము దాచుకున్నాంగా మా కంటైనర్లో. వస్తున్నాయి శ్రీలంక నుంచో అటు జింబాబ్వే నుంచో స్విస్ బ్యాంక్ నుంచో వస్తున్నాయి. అవి ఎట్టా పంచుకోవాలంటే ఏదో ఒకటి డ్రామా వేయాలా, చెప్పులు ఇసిరేపించుకోవాలా, మేము బాంబులు పేల్పించుకోవాలా, మా మీద దౌర్జన్యాలు చేయించుకోవాలా, నీళ్ళు రాలేదని ఎవడన్నా ప్రజలు అడిగినా కూడా మాకే ఫేవర్గా ఉంటుంది. ఇవన్నీ మామూలేనా బా.
సరే, ఇన్ని చేస్తున్నారు, బాగానే ఉంది. మరి నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఎందుకని ఇప్పుడు తిరిగినట్టు ప్రజల్లో తిరగలే తిరగలేకపోయారంటారు?
నేను చెప్పా కదా, ఇప్పుడు కోడిని పీకేసి బొచ్చు మొత్తం పీకేసి నాలుగు గింజలు అయితే కుక్కు తింటూ ఉంటుంది. అదేదో నేను వచ్చాను, మేము చూస్తాను, ముద్దులు పెట్టి, లేకపోతే నేనేదో చేశాను, జనానికి మేలు చేశానని చెప్పుకోవాలి కదబ్బా. మేము
ఇవన్నీ పక్కన పెట్టండి, కాసేపు ఇవన్నీ పక్కన పెడదాం. ఇచ్చిన వాగ్దానాల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చానని చెప్పి పదే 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 చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నెరవేర్చాడా?
తొంభై తొమ్మిది నెరవేర్చాం కదా, మేము నాలుగే కదా చేయింది. మీకు రాజధాని చేయలేదు, సిపిఎస్ రద్దు చేయలేదు, లేకపోతే ఉద్యోగస్తులు వాళ్ళకి ఏంది జీతాలు వస్తున్నాయి కదా, అవి కూడా డిఏ సరిగ్గా ఇస్తామన్నా ఇవ్వలేదు. పోతే నేను రోడ్లు బ్రహ్మాండమైన రోడ్లు వేస్తామని చెప్పాము, చేయలేదు. మద్యపాన నిషేధం అని చెప్పాము, చేయలేదు. ఈ నాలుగే కదండి చేయింది, మిగిలినన్ని చేశాంగా.
ఇచ్చిందే నవరత్నాలు అన్నారు, ఆ నవరత్నాల్లోనే నాలుగు రత్నాలు ఇక్కడే రాలిపోయినాయి. మరి ఇంకేంది చేసింది?
మేము చేసాం కదా, అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇచ్చాం కదా. అందులో కూడా మూడేళ్ళు తీసుకొని కమిషన్ కింద నాడు నేడు అనే దాని కింద వాడాం కదా. ఇంకా మిగిలింది ఏముంది ఇక్కడ? ఏముంది, ఆరు లక్షల కోట్లు అప్పు తెచ్చి పంచింది రెండు లక్షల కోట్లే కదా. మిగిలిన నాలుగు లక్షల కోట్లు ఇప్పుడు బిచ్చ వేస్తాం, జోలు పట్టుకోవడమే. ఇప్పుడు మద్యపానం ఉందంటున్నావు, లేదంటే ఇప్పుడు నిత్యావసరాలు పెరిగినట్టు ఇక్కడే పెరిగినాయా, ఎక్కడ దేశం అంతా పెరిగి, కానీ రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, మీరు వేయండి మేము కొంటాం అన్నాం. కొంటే కొంటాం, లేకపోతే లేదు. మా దగ్గర డబ్బులు లేవండి, అన్నిటికీ లేవు. కనీసం రిటైర్ అయిన ఉద్యోగులకి లీవ్ ఇన్ క్యాష్మెంట్ డబ్బులు ఇవ్వటానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. కానీ మాకు మాత్రం నాలుగైదు కంటైనర్లు రేపు పొద్దున మనిషికి ఇరవై వేల రూపాయలు ఓటు కొనడానికి మాత్రం ఉండయి. మీరేమన్నా అనుకోండి, ఉండి మేము పంచుతాం, ఎవరేమన్నా అనుకున్నా కానీ.
అంటే ఓటుకు నోటిచ్చి గెలిచే ఆలోచన ఉన్నప్పుడు ప్రజలు మారే అవకాశం లేదంటారా?
ఎందుకు మారుతారు? ఇందాక చెప్పా కదా, ఇప్పుడు క్వార్టర్ బాటిల్ బిలావ్ ప్యాకెట్ ఇస్తే ఎవడేడు ఓటు? ఎందుకేడు ఎందుకేడు?
ఇంకా ఇప్పుడు ఇంకా అదే కాలంలో ఉన్నారనుకుంటున్నారా ప్రజలు?
మరి అన్ఎడ్యుకేటెడ్ నేను సృష్టించా కదా. ఇప్పుడు మంచాల పథకం పెట్టాం కదా, ఇంట్లో నుంచి నువ్వు ఏడికి వెళ్ళొద్దు అబ్బాయ్యా, నెలకు నేను మూడు వేలు రెండు వేలు ఇస్తున్నాను, దాంతో మీరు బతకండి అని చెప్పాంగా. ఇంకెందుకు నువ్వు పనికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఫ్యాక్టరీలు తేవాల్సిన అవసరం ఏముంది నాకు? నేను పడకేసి పడుకోవటమే.
అంటే పనులు కానీ ఇంకేం చేయాల్సిన అవసరం లేదంటారు ప్రజల కోసం.
అబ్బే ఏం అవసరం లేదబ్బా, పడకేసి చెట్టు కింద పడుకోవటమే. అటో ఇటు ఆడు ఆడేవుడు ఈడేవుడు అంటే రోడ్లు కొట్టుకుని బతకడం. రోడ్లు కొట్టుకోవడం అంటే ఏందో తెలుసా? అరే ఆడెవడో సలహా చెప్పాడు, రోడ్లు కొట్టుకుని పోతాడంటే రోజు బాతున్నా అంట రోడ్డునే. అది కాదురా బాబు, రోడ్డును పోయే వాళ్ళని జేబులు కొట్టి బతకంటారా అని చెప్పి చెప్పటం ఇది. ఇప్పుడు మామూలుగా అయితే కరెంటు బిల్లు నేను పెంచనన్నాం, మా అవసరం వచ్చింది పెంచాం, అయినా కూడా ఆరు లక్షల కోట్లు అప్పు అయింది. ఎవరండి మీరు ఎందుకు అడుగుతారు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందండి మమ్మల్ని?
సరే, ఓవరాల్గా ఏం చెప్తారు ప్రజలకు మరి?
నేనున్నాను, నేను విన్నాను, నేనున్నాను, అంతవరకు చెప్తాం, అంతకు మించి ఏం చెప్తాం?
ఎన్నా ఉన్నారు, విన్నారు, ఏమన్నా చేశారా?
అది చేయమని నేను విన్నాము ఉన్నామని చెప్పాము అంతే కదా. మాట తప్ప మడని తిప్పమన్నాం, ఏం తిప్పలేదుగా.
చెప్పలేదా? ఎక్కడే ఎక్కడే ఇల్లు కట్టుకున్నాను నేను, రాజధాని ఇదే నాకు బ్రహ్మాండంగా చేస్తా అన్నాడు. అది మాట తిప్పడం కాదా?
అరే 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 పిచ్చోళ్ళారా, ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు బెంగళూరులో ఉంది, విశాఖపట్నంలో ఉంది, ఆ పోతేనేమో కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది, ఢిల్లీలో ఉంది. నేను ఎక్కడుంటే నా ఇల్లు అక్కడే. నా కొంప నా నా కొంప గురించి మీరెందుకు అడుగుతారా బాబు? తెలంగాణలో లేదా నాకు లోటస్ ఫౌండేషన్ లేదా బెంగళూరులో? ఎన్నుండే నాకు ఏడైనా కట్టుకుంటా నేనేదో మాట్లాడతాను. జనాన్ని వాళ్ళకి ఇష్టమయ్యి వేశారు, నన్ను మళ్ళీ గెలిపించమని అడుగుతున్నాం. ఇంకేంటి,
గెలిపిస్తారంటారా?
అది జనం ఇష్టం. మేము చేసిన అన్నీ మంచి పనులే. జనం కోసం జగన్ అన్నాం. ఇప్పుడు జనం ఏం చెప్తారనేది జనం మాటలే వినాలా, అంతే కదా.